గ్రామాల్లో 10-15 మంది మహిళలతో ఏర్పాటు చేసే డ్వాక్రా గ్రూపుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మహిళల ఆర్థిక స్వావలంబన కోసం రూపొందించిన ఈ కార్యక్రమం 3 దశాబ్దాలుగా విజయంగా అమలవుతుంది. ఇదే తరహాలో పురుషులకు కూడా ప్రత్యేక గ్రూపులు ఉంటాయని ఆలోచిస్తున్నారు chandrababu. ఇది కరెక్ట్ ఐడియానా కాదా చెప్తా, వీడియోలో మొత్తం డీటెయిల్స్ చెప్తా. అయితే మీకేమనిపిస్తుంది? మహిళల్లాగానే పురుషులు కూడా డ్వాక్రా మహిళలు అనేది గుడ్ డెసిషన్ లేదా బ్యాడ్ డెసిషన్ లేదా గుడ్ బ్యాడ్ రెండిట్లో ఒక పదం రాయండి. ఎందుకంటే ఈ వీడియో chandrababu యొక్క అత్యంత సన్నిహితుల వద్దకు వెళ్ళేలాగా నేను పంపిస్తా, ఆయన గ్యారంటీ చదువుతారు. సో ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ ఐడియా అప్లై చేయాలా వద్దా అనేది ఈ వీడియో కామెంట్లు చూసాక కూడా డిసైడ్ అయ్యే అవకాశం ఉంది, చెప్పలేం కదా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గుడ్ డెసిషన్ ఎందుకు గుడ్, బ్యాడ్ డెసిషన్ ఎందుకు బ్యాడ్ క్లియర్గా రాయండి. ఆయన కానీ ఆయన పిఏ కానీ ఈ కామెంట్లు చదివేలా చేస్తా, ఆ బాధ్యత నాది, ఆ ప్రామిస్ నాది, క్లియర్గా రాసుకురండి కింద. ఆయన సూచనలతోనే త్వరలోనే పురుషులకు ప్రత్యేక డ్వాక్రా గ్రూపులను ఏర్పాటు చేయనున్నారు. ఆ వివరాలు మీకోసం. చిన్న చిన్న ఇంటి అవసరాలకి, పంట ఖర్చులకి, పిల్లల ఫీజులు సహా మిగతా చిన్న మొత్తాల కోసం అప్పుల ఊబిలో చిక్కుకోకుండా డ్వాక్రా సంఘాలు ఆదుకుంటున్నాయి. దాంతోపాటు నెల నెలా కొద్ది మొత్తాలను అలవాటుగా పొదుపు చేసుకోవడం ఈ సంఘాల ద్వారా అలవాటైంది. పైగా మహిళలు సంఘంగా ఏర్పడి అనేక ఇతర కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే అవకాశాలు కలిగాయి. ఈ సంఘాలకి అతి తక్కువ వడ్డీలకే బ్యాంకుల నుంచి డబ్బులు పంపిణీ ఇప్పించడంతో నెల నెలా తిరిగి చెల్లించే ఏర్పాటు చేశారు. దీంతో వారికి చాలా అవసరాలు తీరడంతో పాటు అధిక అప్పుల బాధ నుంచి రక్షణ లభించింది. chandrababu ముఖ్యమంత్రిగా ఉన్న 95లో తొలిసారి ఈ విధానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయగా ఇప్పుడు ఈ సంఘాలు మరింత బలోపేతమయ్యాయి. గత 30 ఏళ్లుగా విజయవంతమైనటువంటి ఈ ఫార్ములాని ఇప్పుడు పురుషులకు కూడా వర్తింపు చేయాలని భావిస్తుంది కూటమి ప్రభుత్వం. మహిళా సంఘాల తీరుతోనే పురుషులతోనూ గ్రూపులు ఏర్పాటు చేసి రుణాలు ఇప్పించాలని, వారికి స్వయం ఉపాధి కోసం సహాయం చేయాలని భావిస్తుంది. ఇటీవల కలెక్టర్లతో సమావేశం సందర్భంగా రుణ యాప్ల విషయం చర్చకు వచ్చింది. అత్యవసరాలు, ఇతర చిన్న మొత్తాలకి పురుషులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్టు అధికారులు సీఎం దృష్టికి తీసుకొచ్చారు. దాంతో అధిక వడ్డీలకి డబ్బులు తీసుకోవడం, రుణ యాప్ల ఉచ్చులో చిక్కుకుని తీవ్రంగా నష్టపోతున్నారని తెలిపారు. దీంతో వినూత్నంగా ఆలోచించిన cm chandrababu డ్వాక్రా గ్రూపుల తరహాలోనే పురుషుల కోసం రుణాలు అందించే సంఘాలు ఏర్పాటు చేసి ఎలా ఉంటుందని ఆలోచిస్తున్నారు. సీఎం ఆదేశాలతో అధికారులు ప్రయోగాత్మకంగా పురుషుల సంఘాల ద్వారా రుణాలు ఇప్పించేందుకు కసరత్తు ప్రారంభించారు. ఇందులో భాగంగా అనకాపల్లి జిల్లాలో ప్రయోగాత్మకంగా 20 గ్రూపులను ఏర్పాటు చేసిన అధికారులు ఆసక్తి ఉన్నవారిని సభ్యులుగా చేర్చి రుణాలు ఇప్పించారు. బ్యాంకుల్లో రుణాలకి తలమించినటువంటి నిబంధనలు ఉండడం, రోజులు తరబడి తిరగాల్సి రావడం, చిరు వ్యాపారులు, చిన్న ఉద్యోగులకు డబ్బు లభించడం ఇబ్బందిగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి గ్రూపులు ఆర్థికంగా అండగా నిలుస్తాయని భావిస్తున్నారు. పురుషులతో ఏర్పాటు చేయనున్న గ్రూపులకి కామన్ ఇంట్రెస్ట్ గా గ్రూపులను పిలువబోతున్నారు. ఇందులో చిన్న చిన్న ఉద్యోగులు, వివిధ రంగాలకు చెందిన కార్మికులు చోటు కల్పిస్తారు. అంటే భవన నిర్మాణ కార్మికులు, ఆటో డ్రైవర్లు, లారీ డ్రైవర్లు, రిక్షా డ్రైవర్లు, వాచ్మెన్లు ఇలా వివిధ రంగాలకు చెందిన వారిని సభ్యులుగా చేరుస్తారు. 18 ఏళ్ల నుంచి 60 ఏళ్ల మధ్య వయసున్న వారిని ఒక సంఘంగా ఏర్పాటు చేసి వీరికి బ్యాంకు రుణాలు ఇప్పిస్తారు. వీటిని వాయిదాల పద్ధతిలో నెలవారీ చెల్లింపులు చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం అనకాపల్లిలో ప్రయోగాత్మకంగా ఈ గ్రూపును ఏర్పాటు చేయబోతున్నారు. నేను ఇందాకే అడిగా చాలా క్లియర్ కట్ గా ఈ వీడియోని chandrababu పిఏ చదివేలా చేస్తా ఈ వీడియో కామెంట్స్ ని. కాబట్టి బాధ్యతాయుతంగా గుడ్, ఎందుకు గుడ్ డెసిషన్ ఇది, ఎందుకు గుడ్, నేను మంచి నిర్ణయం అయితే మంచి నిర్ణయం ఎందుకు రాయండి, తప్పుడు నిర్ణయం అంటే తప్పుడు నిర్ణయం అని కామెంట్ పెట్టి ఎందుకో కూడా రాయండి కింద. వాళ్ళు తెలుసుకోవాలి మీ అభిప్రాయం, జనం ఏమనుకుంటున్నారో తెలియాలి వాళ్ళకి.